పాశ్చాత్య సంస్కృతి విస్తృతమవుతున్న నేటి తరుణంలో ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని మంథనం ఒక సంకల్పం అనే కళా సాంస్కృతిక వేదిక సంప్రదాయ కళలకు జీవం పోస్తూ కొత్త తరానికి వాటిని పరిచయం చేస్తోంది. ఇందులో భాగంగా గత మూడేళ్లుగా పలు కళా ప్రదర్శనలను ఏర్పాటు చేయడంతో పాటు కళల్లో చిన్నారులకు, యువకులకు ప్రత్యేకంగా శిక్షణ కూడా ఇస్తూ వాటి పరిరక్షణకు పాటుపడుతోంది. గ్రామీణ కళలు, సంస్కృతిని పట్టణ ప్రజలకు పరిచయం చేసేందుకు ప్రతి సంవత్సరం కార్యక్రమాలను నిర్వహిస్తోంది. ఇందులో భాగంగానే ఈ ఏడు కూడా ఐదు రోజుల పాటు కళాఖండాలు, సంప్రదాయ కళల ప్రదర్శనను ఏర్పాటు చేశారు. మట్టితో తయారు చేసిన వివిధ కళాఖండాలు, పాత్రలతో ప్రదర్శన ఏర్పాటు చేశారు. మరోవైపు ఐదు రోజుల పాటు కోలాటం, జడకొప్పు కోలాటం ప్రదర్శన కూడా కొనసాగుతోంది. ప్రస్తుతం అంతా ప్లాస్టిక్ మయమైపోయిన నేపథ్యంలో పూర్వ కళా వైభవమైన మృణ్మయ కళను బయటకు తీసుకొచ్చారు. ప్రాచీనతకు ఆధునికతను జోడించి మంథనం ఒక సంకల్పం సభ్యులు మట్టితో తయారు చేసిన వివిధ మట్టి కళాకృతులతో ప్రదర్శనను ఏర్పాటు చేశారు. పెన్ స్టాండ్లు, దీపాలు, ఇంకా అనేక రకాల మట్టి బొమ్మలు వీటిలో ఉన్నాయి. ఈ ప్రదర్శనలోని వివిధ కళారూపాలు సభ్యుల సృజనాత్మక శైలికి అద్దం పడుతున్నాయి. ఈ ప్రదర్శనను తిలకించేందుకు స్థానికులు తరలివస్తున్నారు. కాగా చెరువు నుండి తీసుకొచ్చిన మట్టితో కుమ్మరి సారెపై వీటిని తయారు చేసినట్లు యువ కళాకారుడు అనిరుద్ తెలిపారు. వీటికి కొంత ఆధునికతను జోడించి ఆకర్షణీయంగా తీర్చిదిద్దామని పేర్కొన్నారు.
వీటిని తయారు చేసేందుకు మట్టి చెరువుల నుండి చెరువుల నుండి నల్ల మట్టిని తెచ్చి దాన్ని ఈ జల్లెడ బట్టి సన్నగా ఇసుక లేకుండా చూసి దాని తర్వాత దాన్ని నానబెట్టి మన ఈ కుమ్మరి సారి పైన దానికి మనం ఏ ఆకృతిలో తయారు చేయాలనుకుంటున్నామో ఆ ఆకృతిలో ఆ కుమ్మరి సారె పైన అది తిరుగుతూ ఒక ఆకృతి తయారవుతుంది. అంటే మనం మన లోపల మనం అనుకున్న ఆకృతి అనేది అట్లా తయారవుతూ ఉంటుంది. ఇప్పుడు దీంట్లో కొన్ని మోడల్ స్కల్ప్చర్స్ ఉన్నాయి, కొన్ని దీ దీపాలు ఉన్నాయి, ఇంకా కొన్ని పెన్ స్టాండ్స్. అట్లా ఇప్పుడు మన మనకు అవసరం పడే విధంగా ఈ వర్క్ని అనేది తయారు చేయడం జరిగింది అన్నట్టు.
మరోవైపు గ్రామీణ సంప్రదాయ జానపద కళలైన కోలాటం, జడకొప్పు కోలాటం ప్రదర్శనలు కూడా ఏర్పాటు చేశారు. ఐదు రోజుల పాటు ప్రతిరోజు రాత్రిపూట తాము శిక్షణ అందించిన శిష్య బృందంతో పాటు చుట్టుపక్కల గ్రామాల నుండి వచ్చిన కళాకారులతో ఈ ప్రదర్శనలను నిర్వహిస్తున్నారు. ఒక్కో రోజు ఒక్కో జడ చొప్పున ఐదు రోజుల పాటు ఐదు రకాల జడలతో ప్రదర్శన ఏర్పాటు చేశారు. పట్టణ ప్రజలతో పాటు పలువురు ప్రముఖులు కూడా వచ్చి ఈ ప్రదర్శనలను తిలకిస్తున్నారు. ముఖ్యంగా చిన్నారులు ఈ ప్రదర్శనల పట్ల ఆసక్తిని కనబరచడం విశేషం.
పురాతన కాలం నుండి వస్తున్న ఈ జడకొప్పు కోలాటం కళకు జీవం పోయాలనే ఉద్దేశంతో ఈ కళ తెలిసిన తాను మంథనం ఒక సంకల్పం ద్వారా యువకులకు, చిన్నారులకు శిక్షణ ఇస్తున్నట్లు ఆదిలాబాద్కు చెందిన జడకొప్పు కోలాటం కళాకారుడు ఇండ్ల గణేష్ తెలిపారు. ఈ కళ తెలిసిన వారు క్రమంగా తగ్గిపోతున్నారని, అందుకే ఆసక్తి ఉన్న వారికి శిక్షణనిస్తూ ఈ కళను బతికించుకునే ప్రయత్నం చేస్తున్నామని చెప్పారు.
ఇది సారిగా పురాతనం నుంచి నడుస్తున్నది జడకొప్పు. మేము ఇక ఒక చిన్నప్పటి నుంచి ఇక మాకు చదువు లేదు, ఏం లేదు, కానీ మాత్రం ఇట్లనే వేసుకుంటా వేసుకుంటా పోంగా పోంగా ఇది ఒక జీవకళ అన్నది. దీన్ని బతికియాలని గిట్లనే ఇక పంతులందరూ ఇప్పుడు కుమ్మరిపేట, తిరుపెల్లి, మన ఈ గూళ్ళలో వాడకట్టుకు చించరవాడ, ప్రతి మన ఖానాపురంలో కోలిపుల్రా ప్రతి ఏటారుకు సంవత్సరం సంవత్సరం జడకొప్పు కోలాటం కంపల్సరీ ఉంటుండే సార్. అయితే ఆ దానికోసము మేము ఎంతో తపన చేసి ఇంత చలిలన్నా కానీ నేర్చుకున్నాం, చేసినాం. ఇప్పుడు మా వయసు కూడా అయిపోయింది. మరి మా మేము ఒక ఇద్దరం ఉన్నాం, మళ్ళీ మిగిలిపోయి అందరూ మాత్రం చనిపోయిండ్రు. ఇక అది ఏదో ఆ అమ్మ దయతోటి, ఆ భగవంతుని దయతోటి నడిపిస్తున్నాం. ఇక కొన్ని పాటలు మాకు మా నో నోరుకు అంటినాయి అంటినాయి కాబట్టి దాన్ని ఇక ఇక వీళ్ళకు ఈ మంథనం సంకల్పం ఇలా అన్నారు, మరి మీకు వస్తాయి కదా దీంట్లో చేస్తే కూడా బాగుంటుంది అంటే, మరి సరే మీ మీరు అన్నప్పుడు మీ అభిప్రాయం ఎందుకు మేము తీస్తామని వచ్చినాం. వచ్చి ఇక్కడ చేస్తున్నాం. మూడు సంవత్సరాలు అయిపోయింది. మరి పోయిన సంవత్సరం కూడా చించర వాళ్ళ కూడా ఆడ కూడా ఆ పిల్లలకి నేర్పించినాం. ఇక మగ పిల్లలు, ఆడపిల్లలు, చిన్న చిన్న పిల్లలు నేర్స్తున్నారు. ఇక ఏ పల్లెటూరు కూడా ఎక్కడైనా పోతే మన అమ్మది చప్రి మాతది కూడా అఖండ జ్యోతి ఉంటే కూడా అక్కడ తీసుకపోతే అందరూ కూడా చాలా మంచిగా ఉన్నది ఈ ఆట. ఇది చాలా గొప్ప ఆట. మరొకటి ఏమిటంటే ఇది మనము ఇప్పుడు భాగవతము పెద్దది, మరి దాని తర్వాత ఇది పెద్దది. ఆ దీనికి ఎందుకంటే ఇది ఊరుకు మన ఊరడు పోసినట్టు దీనికోసం అందుకోసం ప్రతి ఏటారుకు అది ఒకటి పెడుతుండే.
అంతరించిపోతున్న కళలను పునరుజ్జీవింపజేయాలనే సంకల్పంతో ముందుకు సాగుతున్న మంథనం ఒక సంకల్పం కళా సాంస్కృతిక వేదిక నిర్వాహకులను ప్రతి ఒక్కరూ అభినందించాల్సిందే.